అమ్మ చేతులు – ఒక గాజు గ్లాసు వెనుక ఓ గొప్ప జీవితం. రమేష్ చిన్నప్పుడు చాలా బీదతనంలో పెరిగాడు. స్కూల్కి బట్టలు బాగాలేవు, షూలు లేవు. స్కూల్ మధ్యాహ్న భోజనం ఆయన జీవితంలో ఫుల్ మీల్. ఒకసారి స్కూల్లో అందరికీ, తమ్ముడు, అక్కకి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఇచ్చారు. కానీ రమేష్ దగ్గర బాటిల్ లేకపోవడం వల్ల టీచర్ ముందుగా బయటకి పంపేశాడు. బాధతో బయట నిలబడిపోయాడు. అయితే ఆ రోజు ఇంటికి వెళ్లిన రమేష్ అమ్మ దగ్గర అడిగాడు: "అమ్మా, నాకు ఒక బాటిల్ కావాలి, అందరూ నవ్వుతున్నారు!" అప్పుడే ఆమె వంటగదిలో ఉన్న పాత గాజు జ్యూస్ బాటిల్ తీసుకొని, నీళ్లు నింపి, కప్పు మూత పెట్టి, రమేష్ చేతికి ఇచ్చింది. "ఈ బాటిల్ నీకోసం, ఇది ప్లాస్టిక్ కాదు గానీ, నీ నీవే. నీ విలువ నీ లోపల ఉంది బాబు." ఆ మాటలు చిన్నప్పటి నుంచి రమేష్ను ప్రేరణగా నడిపించాయి. స్కూల్లో టాపర్ అయ్యాడు. విద్యలో బ్రిలియంట్. కాలేజీకి వెళ్లే సమయంలో అప్పటి ఆ గాజు బాటిల్ ఆయన వర్క్ టేబుల్ పైనే ఉండేది, ఓ గుర్తుగా. రోజు రమేష్ ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఎంతో మందికి స్ఫూర్తి. కానీ ఆయన మోటివేషన్ ఎక్కడ మొదలైంది తెలుసా? ఒక తల్లి మాటలలో, "నీ విలువ నీ లోపల ఉంది" అన్న విశ్వాసంలో.